Welcome to Suryakiran real estate friends. ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది డూప్లెక్స్ హౌస్ అయితే తీసుకొచ్చాను. డైరక్ట్ ఓనర్ నెంబర్ ఫ్రెండ్స్. ఇది ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఓనర్కి కాల్ చేయొచ్చు. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి one thirty three square yards గల డూప్లెక్స్ హౌస్ ఫ్రెండ్స్. ఇది చూపిస్తాను చూడండి ఎలా ఉంది ఏంటి అని పూర్తిగా చూపిస్తాను మీకు. ఇదే హౌస్ ఫ్రెండ్స్. ఇది one thirty three square yards గల డూప్లెక్స్ హౌస్. అది కింద వచ్చేసి మనకి రెండు కార్ల పార్కింగ్, వాచ్మెన్ రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంటి ముందు మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. ఇది చూడండి, కింద విశాలమైన రెండు car parking and bike parking, ఒకటి వాచ్మెన్ రూమ్కి అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వాచ్మెన్ రూమ్ వద్దంటే మనం ఆఫీస్ రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మంచి కాలనీలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ బోరు సంపు ఉన్నాయి చూడండి. ఇది సంపు, ఇక్కడ బోరు, ఈశాన్య మూలలో బోర్ అయితే ఉంది. పర్ఫెక్ట్ వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇదే హౌస్ చూడండి, చాలా అంటే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇప్పుడు కొనుక్కుంటే చిన్న చిన్న మార్పులు చేర్పులు ఏమైనా చేసుకోవడానికి కరెక్ట్ టైం ఫ్రెండ్స్. ఇది ఇది వాచ్మెన్ రూమ్ are లేదంటే ఒక ఆఫీస్ రూమ్ అయితే మనం సెటప్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్, చుట్టుపక్కల కూడా వెరీ డెవలప్డ్ ఇండిపెండెంట్ హౌసెస్. ఈ పక్కన వచ్చేసి పెద్ద అపార్ట్మెంట్ కూడా ఉంది చూడండి, చూపించాను కదా ముందు. మంచి సైజులో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బిల్డర్ మంచి experienced person, last fifteen years నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాడు. మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లోను ఎలా ఉంది ఏంటనేది మీకు పూర్తిగా చూపిస్తాను చూడండి. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్, ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ పూజ కిచెన్, ఓపెన్ కిచెన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి చూపిస్తాను మీకు. ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్ పర్ఫెక్ట్ వెంటిలేషన్ వస్తుంది, విండో నుంచి ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది బెడ్రూమ్, ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది ఇది పూజ రూము, ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కామన్ వాష్రూమ్ కింద కూడా మనం యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ పైకి వెళ్ళడానికి స్టెప్స్. ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్, ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి వాష్ ఏరియా ఇట్లా మొత్తం ఇవ్వడం జరిగింది చూడండి. ఒక గల్లీ అయితే ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇది అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఇవ్వడం జరిగింది. G plus one, G plus two independent houses అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్ ఉండడం వల్ల మనకి ఏమైనా మార్పులు, వాస్తుపరమైన ఏమైనా మార్పులు ఉంటే ఇప్పుడు చేసుకోవడానికి కరెక్ట్ అనువైన టైం ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ టైం. ఈ టైంలో మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ చేయాలంటే వాల్స్ అవన్నీ బ్రేక్ చేయాల్సి వస్తుంది. అలాంటిది కాకుండా మనం ఈ టైంలో అయితే మనం తీసుకుంటే ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవడానికి కరెక్ట్ టైం ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది పైన వచ్చేసి మనకి విశాలమైన టూ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది one thirty three square yards గల డూప్లెక్స్ హౌస్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి బాలాపూర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది సరూర్ నగర్ మున్సిపాలిటీ కిందకి వస్తుంది. బాలాపూర్ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఆర్సీ రోడ్లో ఉంటుంది. లెనిన్ నగర్ చౌరస్తాకి ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్కి అయితే ఎగ్జాక్ట్గా ఒక టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ బాల్కనీ వచ్చింది చూడండి. సెకండ్ బెడ్రూమ్లో బాల్కనీ ఉంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్. అపార్ట్మెంట్ ఉంది, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, జీ ప్లస్ వన్ ఇట్లా మంచి వెల్ డెవలప్డ్ లొకాలిటీలో ఉంది. ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం టాప్లోకి వెళ్తున్నాం చూడండి. పైన కూడా ఒకటి మనకి పెంట్ హౌస్ అయితే వేసిస్తారు ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ హౌస్. ఇక్కడ చిన్న చిన్న పార్టీస్ కానీ బార్ బార్ హౌస్ కానీ అట్లాంటిది పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ పిల్లర్స్ అయితే వేస్తారు కదా, ఇక్కడ కూడా ఒక రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు మనకి. One thirty three square yards గల డూప్లెక్స్ హౌస్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి బాలాపూర్లో ఉంది. ఆర్సీఐ రోడ్కి ఎగ్జాక్ట్గా టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ నుంచి metro L B Nagar metro station వచ్చేసి మనకి సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. బస్ స్టాప్లు, బస్సులు అన్నీ ఇక్కడ నుంచి వెళ్తాయి. ట్రాన్స్పోర్ట్ అయితే అన్నీ ఉన్నాయి. ఈ లొకాలిటీలో మనకి సిమెంట్ రోడ్ ఉంది చూడండి వెనక గల్లీలో ఇట్లా. ఇక్కడైతే ప్రజెంట్ అయితే శాంక్షన్ అయింది, కాకపోతే ప్రజెంట్ అయితే వేయలేదు ఫ్రెండ్స్. ఇది ఇది కూడా వేస్తారు. ఇంటి ముందు అయితే సిమెంట్ రోడ్ వేస్తారు. థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకి కోటి యాభై లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వన్ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాల్ చేయొచ్చు. డైరక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఓనర్కి కాల్ చేయొచ్చు మీరు. చూడండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి హౌసెస్ ఉన్నాయి, మంచి కాలనీ, వెల్ డెవలప్డ్ గల కాలనీలో ఉంది. ఈ డూప్లెక్స్ హౌస్ పక్కనే మనకి one thirty three open land కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది దాని పక్కన కూడా ఒకటి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. G plus two penthouse అయితే అది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఈ మూడింటికి కూడా ఒకతనే ఓనర్ ఫ్రెండ్స్. ఇది ఓనర్ మాత్రం ఒకతనే. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా మీరు కట్టుకోవాలనుకుంటే మీ ప్లాన్ ప్రకారం అతను కట్టిస్తాడు. లేదు రెడీ టు మూవ్ ఉన్న ఈ డూప్లెక్స్ అయితే డూప్లెక్స్ ఉంది, ఇండిపెండెంట్ హౌస్ అయితే ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏదున్నా మీకు డైరెక్ట్ ఓనర్కి అయితే కాల్ చేయొచ్చు. ఓనర్ నెంబర్ అయితే మీకు ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇది స్క్రీన్ పైన ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. ఇది థర్టీ ఫీట్ రోడ్లో ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ అయితే బిల్డర్ చేసి ఇస్తాడు మీకు. ఇది రోడ్డు.
చుట్టుపక్కల లొకేషన్ చూడండి. ఇక్కడ అపార్ట్మెంట్ ఉంది. దీని క్వైట్ ఆపోజిట్లోనే మనకు అపార్ట్మెంట్ ఉంది. మంచి కమ్యూనిటీ అపార్ట్మెంట్ ఉంది మనకి. మంచి వెల్ డెవలప్డ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి బాలాపూర్లో ఉంది. Balapur to R C I వెళ్ళే రోడ్ ఫ్రెండ్స్ ఇది. చూడండి, హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఈ రోడ్ నుంచి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మీకు పూర్తిగా చూపిస్తాను, పూర్తిగా చూపిస్తాను ఫ్రెండ్స్ ఇది. ఈ రోడ్డు వంద ఫీట్ల రోడ్డు. దీని చుట్టుపక్కల అన్నీ కూడా మనకి స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, కిరాణా షాపులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇది. అన్ని వస్తువులు ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. టిఫిన్స్, హోటల్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి దీని పక్కన. ఇక్కడ వచ్చేసి ఇదే రోడ్ ఫ్రెండ్స్ ఇది. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ ఇది. ఈ ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి మనం ముందుకెళ్తాం, మీకు చూపిస్తాను చూడండి. మొత్తం మనం మెయిన్ రోడ్ నుంచి వంద ఫీట్ల రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా మనకి two hundred to three hundred meters డిస్టెన్స్లోనే ఉంటుంది చూడండి. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you friends.